హాయ్ అండి, hi, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ కర్రీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత అందులోకి 4 లవంగాలు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 1 ఇంచు దాల్చిన చెక్క వేసుకోవాలి. 2 ఇలాచీ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయినప్పుడు అందులోకి 10-15 జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. ఈ విధంగా జీడిపప్పు వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. చిక్కటి గ్రేవీతో మంచి టేస్టీగా కర్రీ అయితే తయారైపోతుంది. చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా జీడిపప్పు కూడా వేసుకున్న తరువాత అందులోకి టమాటాలను వేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత టమాటాలను వేసుకోవాలి. టమాటాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి మూత పెట్టుకొని. ఇక్కడ వచ్చేసి టమాటాలు వేసిన క్లిప్ అయితే మిస్ అయింది ఫ్రెండ్స్. ఈ విధంగా టమాటాలు కూడా వేసుకొని మూత పెట్టుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా టమాటాలు ఫ్రై అవ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత చల్లార్చుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఎగ్స్ వచ్చేసి ముందుగానే ఉడికించి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఆయిల్ ఒక 3 స్పూన్స్ వేసుకున్న తర్వాత అందులోకి హాఫ్ స్పూన్ వచ్చేసి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులోకి ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. ఈ విధంగా మనకి ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. Small request friends, first time channel చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ మనం ఇంట్లో డైలీ సింపుల్గా ఈజీగా ఏ విధంగా తయారు చేసుకోవాలనేది ఛానల్లో చాలానే ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు టైం ఉన్నప్పుడు ఒకసారి చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తరువాత అదే ఆయిల్లో ఒక బిర్యానీ ఆకు, హాఫ్ స్పూన్ జీలకర్ర, తరువాత ఒక ఆనియన్ని కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుని వేసుకున్న తరువాత ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఒకసారి ఎగ్ కర్రీ చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. రైసు, బగారీ రైసు, చపాతీ, నాను, పుల్కా దేనిలోకైనా చాలా చాలా బాగుంటుంది. గ్రేవీ, చిక్కటి గ్రేవీతో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఆయిల్లో వేసుకున్న తర్వాత ఆనియన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక్క నిమిషం అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత ఒకసారి మూత తీసి కలుపుకున్న తర్వాత ఈ విధంగా స్పైసెస్ అయితే అందులోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. కారం ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ పచ్చిమిరపకాయలు అయితే మనం యాడ్ చేసుకున్నాం కదా, మీకు కారం ఎంత తినగలరో చూసుకొని యాడ్ చేసుకోండి. తరువాత హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు, ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్, హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా, హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత స్పైసెస్ అన్నీ గ్రేవీలో బాగా మిక్స్ అయిపోయేలాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని కలుపుకోవాలి. తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ఆల్రెడీ ముందు మనం వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఆయిల్ పైకి వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఎగ్స్ యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత అందులోకి వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను వచ్చేసి ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. గ్రేవీ కన్సిస్టెన్సీ మీకు ఏ విధంగా కావాలి చూసుకుంటూ వాటర్ యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను వాటర్ వచ్చేసి ఒక 400 ml water అయితే యాడ్ చేసుకున్నాను. గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకొని ఇంకొంచెం పడతాయి వాటర్ వచ్చేసి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకొని సాల్ట్ అది ఒకసారి చెక్ చేసుకోవాలి. సాల్ట్ అది చెక్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయినంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత పైనుంచి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా తయారైపోయింది ఎగ్ గ్రేవీ కర్రీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఒకసారి తయారు చేయండి. Bye bye.